నిలబడే
సార్, చౌటపాచర్ల పొలం గురించి మీరు చెప్పండి సార్. వాళ్ళ అవతల వాళ్ళేమో అది మాది, రికార్డ్స్ మావి ఉన్నాయి అంటున్నారు. మీ వివరాలు మీరు చెప్పండి వివరాలు.
మేము రెండు వేల
మీ పేరు సార్?
నంబూరి బాబురావు.
నంబూరు బాబురావు గారు. ఓకే. ఆ పొలం సర్వే నెంబర్ సార్?
పొలం సర్వే నెంబరు నలభై ఏడు.
నేను చెప్పండి, గుర్తురా.
చెప్పు.
నలభై ఏడు నలభై ఏడు బై టూ ఏ, నలభై ఏడు బై టూ బి, నలభై ఏడు బై త్రీ ఏ, నలభై ఏడు బై త్రీ బి, అరవై ఆరు బై టూ ఏ, అరవై ఆరు బై టూ బి, అరవై ఆరు బై త్రీ ఏ, అరవై ఆరు బై త్రీ బి, అరవై ఆరు బై ఫోర్ ఏ, అరవై ఆరు బై ఫోర్ బి.
మీరు ఆ పొలం ఎంతకాలం క్రితం కొన్నారు? అవి మీ- మీ- ఆ ఏ డాక్యుమెంట్స్ మీ చే మీ దగ్గర ఉన్నాయి?
రెండు వేల పద్నాలుగులో కొన్నాం. డివైడ్ మీద కొన్నాం.
అది మీది అంటానికి ఆధారాలు అన్నీ ఉన్నాయి?
ఆ డివైడ్ మీద రా రాపించుకొని పొలం సాగు చేసుకొని తర్వాత రిజిస్టర్ చేయించుకున్నాం.
ఆ.
రిజిస్టర్ చేయించిన తర్వాత ఇది మాదని చెప్పి ఇల్లు వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు బోగల
ఆ. ఓకే.
ఆక్రమించుకున్నారు.
సుబ్బారెడ్డి,
ఆ.
పాలపల్లి నాసరెడ్డి,
నాసరెడ్డి, ఆలా
ఉమ్.
కోటిరెడ్డి
బ్రహ్మారెడ్డి, పెద్దపూడి కోటిరెడ్డి వీళ్ళు
ఉమ్. ఉమ్.
వీళ్ళ
మొత్తం దౌర్జన్యంగా మా పొలంలోకి వచ్చి మాదని చెప్పి మమ్మల్ని మాడి మొక్కలు వేసి మొత్తం దున్ని అక్రమ దౌర్జన్యంగా చేశారు.
ఓకే.
పద్నాలుగు ఎకరాల ఎనభై రెండు సెంట్లు
ఓకే.
పట్టా పొలం. అది అసైన్మెంట్ కాదు, గవర్నమెంట్ పొలం కాదు.
అధికారుల దృష్టికి ఇంతకుముందు తీసుకెళ్లారా?
రికార్డు మొత్తం ఉంది. నా రికార్డులో నా రికార్డులో ఏది తప్పు
అధికారాలకు తీసుకుపోయాం. రెండు వేల పదిహేడు నుంచి మేము తిరుగుతూనే ఉన్నాం. మా భూమి ఆక్రమించి దున్నింది కానించి తిరుగుతూనే ఉన్నాం.
దీని వెనకాల రాజకీయ నాయకుల ఆ, పాత్ర ఉందంటారా?
బోగల సుబ్బారెడ్డి వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మమ్మల్ని ఇది చేశారు.
రాజకీయ
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ టీడీపీలోకి వచ్చి ఎలక్షన్ బాబు, మెయిన్ ఎలక్షన్ బాబు మాకు ఎలక్షన్ బాబు
ఎరిక్షన్ బాబు గారు. ఆ.
ఎలక్షన్ బాబు మాకు ఆఫీసర్లు వచ్చి హ్యాండ్ ఓవర్ చేయబోయారు.
ఎరిక్షన్ బాబు. ఆ. ఆ.
మొత్తం అందరూ ఎంఆర్ఓ గారు, పోలీసు వాళ్ళు అందరూ వచ్చారు, ఎస్ఐ గారు అందరూ వచ్చి మాకు హ్యాండ్ ఓవర్ చేయడానికి వచ్చేటప్పటికి వద్దు అని ఎలక్షన్ బాబు పై పై పంపించాడు, రమ్మన్నాడు.
ఉమ్. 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 ఉమ్.
నేను ఎలక్షన్ బాబు గారి దగ్గరికి కూడా పోయా. అదిగో ఇదిగో అనుకుంటా ఆరు నెలలు ఏడు నెలల నుంచి మమ్మల్ని అదిగో ఇదిగో అనుకుంటా కాలయాపన చేసాడు.
ఉమ్.
ఇక చివరికి వచ్చి ఆఫీసర్ల మీద ఇదే వచ్చి ఆఫీసర్లు అందరూ వచ్చి నాకు హ్యాండ్ ఓవర్ చేసేటప్పటికి ఎలక్షన్ బాబు ఫోన్ చేసి వాళ్ళని రమ్మని బయటికి పంపించాడు.
రెంటపల్లి సుబ్బారెడ్డి కూడా ఇందులో పాత్ర ఉన్నా అన్నారు కదా మీరు.
పాత్ర ఉంది.
మెయిన్ పా మెయిన్ పాత్రుడు ఆయనే,
ఆయన మీద ఆయనే
ఎవరు? రెంటపల్లి సుబ్బారెడ్డి.
రొంటపల్లి సుబ్బారెడ్డి.
రెండపాల సుబ్బారెడ్డి.
ఆయన పాత్ర ఏంటండి?
ఇది ఈ పొలం నలుగురు బోగల
నలుగురు ఆక్రమించుకున్నారు.
ఆ.
సుబ్బారెడ్డి, నాసరెడ్డి, కోటిరెడ్డి, ఆళ్ళ బ్రహ్మారెడ్డి, ఈ నలుగురు మెయిన్
ఆ. ఆ.
వాళ్ళే
వాళ్ళే. ఆయన సపోర్ట్ తీసుకుని మొత్తం ఆయన దున్నిచ్చి పైనుండి నడిపించేది ఆయనే.
పైనుండి కాదు, రికార్డులో కూడా ఆయన నేను రికార్డు కూడా ఆయన పేరే రాపించుకున్నాడు.
ఓకే ఓకే ఇప్పుడు ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకొచ్చారా వచ్చారా సమస్య?
ఎంఆర్ఓ దృష్టికి ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో తీసుకొచ్చినాం. కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, అంతకుముందున్న ఎంఆర్ఓ గారు, వీళ్ళందరూ కూడా రిపోర్ట్ చేసి మాకు ఆన్లైన్ పాస్ పుస్తకాలు మొత్తం ఇచ్చారు.
అధికారులను మీరు ఏం కోరుకుంటున్నారు? ఏమి మీకు ఏం కావాలని కోరుకుంటున్నారు?
అధికారులు నా పొలాన్ని నాకు హ్యాండ్ ఓవర్ చేయమని కోరుకుంటున్నాను. నేను బలహీనుణ్ణి, అక్కడికి పోతే కుదరదు, వాళ్ళు బలవంతులు.
ఉమ్.
అందుకని టీడీపీ ప్రభుత్వం వచ్చే మొదటి నుంచి నేను టీడీపీగా చేసింది. మధ్యలో ఏదైనా తేడా ఉన్నా కూడా నన్ను నిర్ధారించండి. టీడీపీ కార్యకర్తలు నేను మొదటి నుంచి నారపరెడ్డి శ్రీరాములు అయితే, మన బాబు బాబు బాబురావు కదిరి బాబురావు గారికి అయితే వీళ్ళందరికీ నేనే చేశా. చివరిలో ఎలక్షన్ బాబు గారికి కూడా నేనే చేశా.
ఇక్కడేం ఇక్కడేం చేస్తున్నారు?
నేను టీడీపీకి చేశాను.
ఓకే.
చేసినా కూడా నన్ను దగ్గరికి రానివ్వకుండా ఆయన సారథ్యంలోనే ఆపాడు.
ఇటు వస్తాను. సరే సరే.
బాబు బాబు.
మీడియాలో.
అది అధికారులు స్పందించి ఈ వీళ్ళకి న్యాయం చేయాల్సిందిగా వీళ్ళు కోరుకుంటున్నారు.
కోరుతున్నా నేను, అంతే.
ఓకే.